హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా వంట రాని వాళ్ళు కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఇలా ఈజీగా వెంటనే చేసుకునే చికెన్ బిర్యానీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాం. శుభ్రంగా కడిగి చికెన్ లెగ్ పీసెస్ అయితే ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. అప్పుడే చాలా బాగుంటుంది తింటుంటే కూడా. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకోవచ్చండి, ఇష్టంతో పని అన్నమాట. చక్కగా చికెన్ బిర్యానీలో ఇంత పెద్ద పెద్ద ముక్కలు అయితే చక్కగా ఉడికి బాగుంటాయి. నేను ఇక్కడ 3 స్పూన్స్ కారం వేసాను. మీ స్పైసీ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు అనమాట. నేనైతే 3 స్పూన్స్ కారం వేసాను, 1 స్పూను పసుపు వేసాను, జీలకర్ర ధనియాల పొడి 2 స్పూన్లు వేసాను, తగినంత సాల్ట్, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. హోల్ గరం మసాలా అంటారు కదండి, చక్కగా అన్నీ అప్పటికప్పుడు పెట్టిన గరం మసాలా అన్నీ వేసుకుని ఇలా మొత్తం బాగా మనం ఇలా కలుపుకుంటే చక్కగా ఫ్రెష్ అల్లం వేసుకోవాలండి. అప్పుడే చికెన్కి చాలా టేస్ట్ వస్తుందండి ఫ్రెష్ అల్లం వేసుకుంటే. నేను ఇంట్లో పెరుగు వేసాను అనమాట. కొనుక్కొచ్చిన పెరుగు అయితే ఇంకా బాగుంటుందన్నమాట. ఇంట్లో పెరుగు ఒక చిన్న కప్పు వేసాను. ఆయిల్ వేసి బాగా ఇలా కలుపుకోవాలండి. ముక్కకి ప్రతి ముక్కకి పట్టులాగా మనం కలుపుకుంటే. తర్వాత నిమ్మరసం వేసాను. చక్కగా జ్యూసీ జ్యూసీగా ముక్క చాలా మెత్తగా చాలా టేస్టీగా కొంచెం కొంచెం పుల్లగా బాగుంటుందండి ఇలా నిమ్మకాయ వేసుకుంటే. నేను ఇక్కడ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ గిన్నెతోనే నేను కొలుస్తానండి, అదే గిన్నెతోనే నేను నీళ్ళు పోస్తాను అనమాట. ఇలా పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ టైం లేకపోతే అర్ధ గంట అయినా సరిపోతుంది. నాకు టైం ఉంది కాబట్టి ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. అలా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు గిన్నె పెట్టి ఆయిల్ పోసి దాల్చిన చెక్క, లవంగాలు, సాజీర, యాలకులు అన్నీ వేసి బిర్యానీ ఆకులు అన్నీ వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసి వేయించుకోవాలి. ఇలా వేసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. తర్వాత పుదీనా కొత్తిమీర, సన్నగా తరిగిన పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని బాగా మగ్గనిచ్చిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఒక గంట పాటు ఏందండి కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక పావు వంతు ఉడకనివ్వాలండి. ఇలా మొత్తం బాగా కలుపుకొని పైన మూతేసుకుని ఒక పావు గంట సేపు ఉడకనిస్తే సరిపోతుందండి. ఇలా ఉడకనిస్తే చాలు, పైకి ఆయిల్ తేలేంత వరకు ఉడకనిస్తే సరిపోతుంది. దీంట్లో కొద్దిగా ఎసరు ఉంటుంది కాబట్టి నేను ఏ గిన్నెతో అయితే తీసుకున్నా అదే గిన్నెతోనే ఒక గిన్నెడు పోసానండి. కరెక్ట్గా కొలత కరెక్ట్గా సరిపోయింది. మీరు ఎన్ని కేజీలైనా మీరు వండండి, ఈ కొలతతో మీరు పోసినట్లయితే చక్కగా పొడి పొడిగా అన్నం కూడా చక్కగా మంచిగా ఉడికి పొడి పొడిగా ఉంటుందండి. ఈ చికెన్ బిర్యానీ చాలా బాగుంటుందండి. అసలు ఇప్పుడు ఎసరు మసిలింది కదండి. ఇప్పుడు ముందుగా ఒక గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా అని. ఇప్పుడు చెక్ చేసుకుంటే చక్కగా ఉప్పు కూడా వేస్తే సరిపోతుంది. నాకైతే ఇక్కడ సరిపోయింది కాబట్టి నేను ఇక వేసుకోలేదు. ఇలా చెక్ చేసి ఇప్పుడే వేసుకుంటే ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఉడకనివ్వాలండి. ఒక పావు గంట ఉడకనిచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి అట్ల కాడ మనం దోశలు పోసుకున్న పెంకు ఉంటుంది కదండి, అది అడుగున పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తే చక్కగా ఉమ్మగిల్లి చాలా బాగుంటుందన్నమాట. చూడండి చక్కగా ఉడికింది, పొడి పొడిగా వచ్చేసింది. చూడండి లెగ్ పీసెస్ కూడా ఎంత బాగా ఉడికినాయో. చికెన్ పీసెస్ కూడా చక్కగా లావు ఉన్నాయన్నా కదండి, చాలా పెద్ద సైజులో ఉంది కదా, చక్కగా ఉడికి చాలా బాగుందండి. మీకు ఒకవేళ మీకు ఇది నచ్చినట్లయితే, ఈజీగా ఉంది ప్రాసెస్ అయినట్లయితే ఒక్కసారి వీడియో నచ్చిందని కామెంట్స్ తెలియచేయండి. ఇలా ప్లేట్లో వేసుకుని డెకరేషన్ చేసుకుని మనం ఇది తింటే వేడి వేడి చికెన్ బిర్యానీ చాలా టేస్ట్ అదిరిపోయిందని. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.